Born from the golden legacy of Mukunda Jewelers, Porvi, grand opening at K P H B on November first.
నమస్కారం, welcome to iDream ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం. నమస్కారం గురుగారు.
మహాదేవ శ్రీమాత్రే నమః.
గురుగారు, సాధారణంగా చూస్తుంటాము ఈ పూజలు శుభకార్యాల సమయంలో ఎక్కువగా ఇంట్లో కూడా ఆడవాళ్ళు పూజలు చేస్తున్నప్పుడు కొన్ని కొన్ని ఆ ఈ స్పిరిచువాలిటీకి సంబంధించిన సింబల్స్ అనేది వేయటం చూస్తూ ఉంటాం. అంటే ఇప్పుడు ఉదాహరణకి చాలా మంది అమావాస్యకి అమావాస్యకి గుమ్మడికాయ కడుతూ ఉంటారు. గుమ్మడికాయ కట్టినప్పుడు కూడా కొంతమంది ఊరికే బొట్లు పెట్టడము, లేదు కొంతమంది ఓం రాయటము, స్వస్తిక్ రాయటము ఇలాంటివి చూస్తూ ఉంటాం.
అవును,
ఈ స్వస్తిక్ రాసినప్పుడు చాలా మంది ఎక్కడ రాయాల్సి వచ్చినా సరే అది మనం శుభానికే రాస్తాం. కొంతమంది తెలిసి తెలియక నిజంగా కరెక్ట్ ఎటు రాయాలో తెలియక దాన్ని రివర్స్ లో రాస్తూ ఉంటారు. స్వస్తిక్ని రివర్స్ రాయటం వల్ల ఏమైనా అశుభం జరుగుతుందంటారా?
ఉంటుంది తప్పకుండా. ఎందుకంటే స్వస్తిక్లో చాలా మట్టుకు మనకు పంచభూతాలకు సంబంధించి కావచ్చును, అదేవిధంగా అదొక లక్ష్మీ రిలేటెడ్ మనకు అది. అంటే ఒక శుభం కలగాలి అని మనము కోరుకుంటున్నాము అనేది ఆ యొక్క చిహ్నం. ఎవరి ఇంటి ముందైనా లేదా మొబైల్ వెనకాల అయినా కొన్ని కొన్ని సందర్భాలలో ఈ స్వస్తిక్ అనేటువంటిది అత్యంత కీలక పాత్రను పోషిస్తుంది. ఇంట్లో సరైనటువంటి పాజిటివ్ ఇంపాక్ట్ లేదు, చాలా నెగిటివ్ ఇంపాక్ట్ ఉంది అని అనుకునేటువంటి సందర్భంలో తప్పకుండా పసుపు రిలేటెడ్ ఉండేటువంటి ఈ స్వస్తిక్ సింబల్ను మనము రేడియం వేయించుకోవడం ద్వారా లేదా దానికి సంబంధించి గోల్డ్ రిలేటెడ్ ఒక సింబల్ను మనం పెట్టుకోవడం ద్వారా ఇంటి సింహద్వారం పైన కానీ, ఇంటి సింహద్వారానికి ఎంటర్ అయ్యేటువంటి మన రైట్ సైడ్ కానీ
ఆహా.
అత్యంత అద్భుతాలైనటువంటి ఫలితాలు ఉంటాయి. రెండవది ఏనుగులు. ఇవి గజాలు లక్ష్మీదేవికి ఎంతో అంటే లక్ష్మీదేవి పూజలో ఈ యొక్క ఏనుగులు అనేటువంటిది అత్యంత అద్భుతమైనటువంటి పాత్రను పోషిస్తాయి. ఏనుగులకు సంబంధించినటువంటి సింబల్ కావని, ఏనుగులకు సంబంధించి రెండు ఇట్లా అభిషేకం చేస్తున్నటువంటి విధంగా ఆ యొక్క సింబల్స్ రెండు మన డోర్కు అటు ఒక సింహద్వారం వద్ద పెట్టుకొని ఆ పైన స్వస్తిక్ సింబల్ పెట్టిన లేదా లక్ష్మీదేవి విగ్రహాన్ని పెట్టిన అత్యంత అద్భుతమైనటువంటి ఫలితాలు ఉంటాయి.
ఓకే.
మీరన్నటువంటి ఈ యొక్క అమావాస్య అమావాస్య రిలేటెడ్ ఉండేటువంటి దాంట్లో ఈ యొక్క గుమ్మడికాయను వీరు కొందరు ఏం చేస్తారంటే దేవాలయానికి తీసుకువెళ్ళి అక్కడ చక్కగా పూజాది కార్యక్రమాలు చేయించుకొని బ్రాహ్మణులతో చక్కగా బొట్టును పెట్టించుకొని ఇంటికి తీసుకువెళ్ళి కట్టుకుంటారు. ఇక్కడ ఇది కూడా ఒక డౌటు. ఎప్పుడైతే అమావాస్య రోజు ఉదయం ఐదు నలభై నుండి ఆరు నలభై లోపు, అంటే ఈరోజు అమావాస్య అనుకుందాం, ఒకరోజు ముందుగానే మనము పూజాది కార్యక్రమాలు చేయించుకొని ప్రదోష కాలానికి ఇంటికి తెచ్చిపెట్టుకోవాలి. అది ఇంటి బయట.
ఆహా!
దీనిని ఉదయం స్నానాది కార్యక్రమాలు పూర్తయిన తర్వాత ఐదున్నర నుండి ఆరున్నర లోపే కట్టాలి. ఐదు గంటల లోపే, మ్యాక్సిమం ఐదున్నర లోపు ఈ బూడిద గుమ్మడికాయను మనం కట్టినచో విశేషమైనటువంటి నరఘోష, నర సంబంధిత ఇబ్బందుల నుండి మనం తొలగిపోతాం.
హ్మ్. హ్మ్.
ఎప్పుడైతే ఈ సమయం కాస్త దూరం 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 అవుతుందో దాని ఇంపాక్ట్ కూడా కొంత తగ్గుతుంది.
ఓకే.
అయితే ఈ క్రమంలో ఇంకొక మాట చెప్తా. ఇంటి ముందు కొందరు పెద్ద పెద్దది రాక్షసుల బొమ్మలు పెడుతూ ఉంటారు, దిష్టి బొమ్మలు.
దిష్టి బొమ్మలు.
రాత్రులు ఎవరు నమ్మినా నమ్మకున్నా చెప్తున్నా ఇది సత్యం. కొన్ని కొన్ని గడియలు ఉంటాయి, అమావాస్యలు కానీ, గురువారాలు కానీ, ఆదివారాలు కానీ, కొన్ని నక్షత్రాలు బేస్ అయ్యి ఉండేటువంటివి కానీ, ఈ తరుణంలో కొన్ని కొన్ని క్షుద్ర దేవతలు తిరుగుతూ ఉంటాయి, తప్పకుండా తిరుగుతాయి.
హ్మ్.
ఇవి తిరిగే క్రమంలో ఇంటి బయట కుక్కల అరుపు కానీ, ఏడిచినట్టుగా కానీ, లేదా ఏదైనా జంతువులకు సంబంధించినటువంటి ఇంపాక్ట్ వస్తుంది. కాకుల అరుపులు కానీ, రాత్రులు కాకులు కనబడవు.
అవును.
కొన్ని చోట్ల నేను లైవ్లో చూసా, రెండు గంటలు మూడింటికి తెల్లవారుజామున కాకులు అరుస్తూ ఉన్నాడు.
హుహుహు.
ఇట్టి క్రమంలో ఈ క్షుద్ర దేవతలు, క్షుద్రయో ఇవేవో రాక్షసులకు సంబంధించినటువంటి వారు వెళుతూ ఉంటే ఆ చిత్రపటాన్ని చూసి మా అన్ననో, మా అక్కనో, లేదా మా చెల్లెనో, లేదా మా తమ్ముడనో ఆ క్షుద్ర దేవతలు మన ఇంటిలోకి వచ్చే పరిస్థితి ఉంటుంది ఆ చిత్రపటాలు చూసి.
ఓహో!
వాస్తవానికి పెట్టకూడదు. కాళీ అమ్మవారి యొక్క ఫోటోను పెట్టుకోవచ్చు. కాళికా అమ్మవారి ఫోటోను పెట్టడం అద్భుతం.
హ్మ్.
మొత్తం ఖండించినట్టు ఇవి ఇవి ఒకవేళ ఏమైనా చూసినా కూడా భయపడి వెళ్ళిపోతుంది. లేదా దృష్టి దోషానికి సంబంధించి కనుదృష్టి గణపతి అనేటువంటి ఫోటో ఉంటుంది, ఇదైనా పెట్టుకోవచ్చు.
హ్మ్.
ఈ టాపిక్ ఎందుకు చెప్పవలసి వచ్చింది అంటే, మీరు చెప్పినటువంటి స్వస్తిక్ సింబల్ ఏదైతే ఉందో అది రివర్స్గా రాస్తే చెడు అనేటువంటిది వస్తుంది.
హ్మ్. హ్మ్. అట్రాక్ట్ అవుతుంది.
మంచి కోసము స్వస్తిక్,
హ్మ్.
దానిని క్షుద్ర పూజల సంబంధించినటువంటి వారు రివర్స్గా చేసి చేయడం జరుగుతుంది కొన్ని కొన్ని సందర్భాల్లో.
హ్మ్.
లైక్ తాంత్రిక క్షుద్ర పూజలు, ప్రయోగాలు, అది ఏదైనా కావచ్చును. తాంత్రిక పరమైనటువంటి దానికి చిహ్నము ఈ స్వస్తికు రివర్స్. కనుక మనము ఎప్పుడైనా కూడా ఎటు చూసినా ఎస్ సింబల్ రావాలి. అంటే ఉదాహరణ చెప్తున్నా, ఇటు ఎస్ ఉండాలి, ఇటు ఎస్ ఉండాలి.
హ్మ్.
ఇక దీనిని చాలామంది ఇట్లా ఇట్లా పెట్టి ముందు ఇటు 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 రకరకాలుగా చెప్తూ ఉంటారు.
అవును.
చెప్పరాదు అని నేను అనట్లేదు, వన్ జనరల్ చెప్తున్నా.
హ్మ్.
మనకు కావాల్సింది ఏమిటి? స్వస్తికు. అది చక్కగా కూడా ప్లస్ సింబల్ వేసిన తర్వాత పైనుండి ఇటు కలపండి, ఈ కింద నుండి ఇటు, మళ్ళీ ఇటు నుండి ఇటు కలుపుకోండి, మళ్ళీ ఇటు నుండి ఇటు కలుపుకోండి. ఎప్పుడైనా ఎండింగ్స్ కొంచెం క్రాస్ కట్ ఇవ్వండి.
ఉండాలా? హ్మ్.
ఎండింగ్స్ కొంచెం క్రాస్ కట్ అనేటువంటిది ఉండడము అత్యంత శుభాన్ని తెచ్చిపెడుతుంది,
కట్ చేసినట్టుగా లేకుండా. ఇప్పుడు స్వస్తికి నాలుగు ఆ ప్లస్ మధ్యలో డాట్స్ కూడా పెడుతుంటారు.
పెడుతూ ఉంటారు.
ఎందుకనండి?
నాలుగు డాట్స్ అనేటువంటివి మనకు లక్ష్మి, మనకు అదేమిటి నాలుగు దిక్కులు, లైక్ మనకు ఏదైతే మనకు ఇటు తూర్పు, పడమరము, ఉత్తరము, మనకు దక్షిణము, ఈ దిక్కులకు సంబంధించి ఇందులో అష్టదిక్పాలకులు, అదేవిధంగా మనకు పంచలోక పాలకులు, అదేవిధంగా మన నాలుగు దిక్కులు, ఇవన్నీ కూడా ఉంటవి.
హ్మ్.
కొందరు పెడతారు, కొందరు పెట్టరు ఆ బొట్లు. ఆ బొట్లు పెట్టినా పెట్టకున్నా శుభమే. స్వస్తికులో ఇన్ని అర్థాలు వస్తాయి కనుక అష్టలక్ష్మి అమ్మవారికి సంబంధించి అత్యంత ప్రీతికరమైనటువంటిది కనుక మనం దీనిని రివర్స్గా చేయడం ద్వారా నెగిటివ్ ఇంపాక్ట్ ఉంటుంది.
హ్మ్.
కారుపై రాసిన నెగిటివ్ ఇంపాక్ట్ ఉంటుంది, రాయకూడదు.
రాయకూడదా?
చక్కగా ఇప్పుడు తెలియని విషయము ఒకరిని అడిగితే ఏం జరుగుతుంది? కిరీటం ఏం పడిపోదు కదా.
అవును.
కనుక అన్నిటికంటే ముఖ్యం తల్లి ఉన్నది, గూగుల్ తల్లి.
హ్మ్.
దాన్ని చెప్తే అడిగితే అన్నీ చెప్తుంది.
హ్మ్.
కనుక ఇలాంటి విచిత్ర చిత్రమైనటువంటివి నేను కూడా మొన్న వేరే ఒకరు ఆ విధంగా పెడితే మందలించడం జరిగింది. అట్లా పెట్టద్దమ్మా, పరిస్థితికి ఇది, అయ్యో గురువు గారు మా పిల్లవాడు అనుకోకుండా వాడు పెట్టేశాడు, మేము పూజ చేసేసాము అని చెప్పన్నది. మీరు అర్జెంటుగా దాన్ని మలిపి రెండు అక్షింతలు వేసి నమస్కరించుకోండి.
హ్మ్.
అట్లా ఉంటుంది కొన్ని కొన్ని.
ఓకే. సాధారణంగా మనం చూస్తూ ఉంటాం. ఇరుగు పొరుగు విషయంలో కానియండి, స్నేహితుల విషయంలోనే కానియండి, ఒక దగ్గర ఒక పది మంది కలిసి వర్క్ చేస్తున్న దగ్గరే కానియండి, ఆహ్, ఒకరి గురించి ఒకరు మాట్లాడుకోవడం. మాట్లాడుకున్నంత వరకు వారి ముందరే మాట్లాడుకుంటే బానే ఉంటుంది గానీ, వాళ్ళు లేని సమయంలో వారి గురించి వీళ్ళు వెనకాల నెగెటివ్‌గా మాట్లాడుకోవడము, వాళ్ళకి సంబంధించిన విషయం కాకపోయినప్పటికీ వాళ్ళని అందులోకి లాగటము, ఇలా రకరకాల విధానాలు చూస్తూ ఉంటాం. ఇంకా కొన్ని సందర్భాల్లో అయితే నెగెటివ్‌గా అసలు వాళ్ళకా దాని గురించి సంబంధం లేకున్నా ఏదో ఒక చెడు విషయాన్ని తీసుకొచ్చి వీళ్ళ పైన దాన్ని స్ప్రెడ్ చేయటము, ఇలాంటివి చాలా ఎక్కువగా చూస్తూ ఉంటాం.
అవును,
అంటే అట్లా చేసినంత మాత్రాన వీళ్ళకొచ్చిందేమీ లేదు. అప్పటి వరకు వాళ్ళని ఏదో ఇబ్బంది పెట్టినామని చెప్పి సంతోషపడతారేమో.
వాళ్ళకి వచ్చింది ఎందుకు లేదు, ఉంటుంది, చెప్తా, మీరు చెప్పండి.
ఆ! ఉంటది ఖచ్చితంగా. అయితే ఏముందో తెలుసుకోవాలండి.
సో అంటే దీన్నే అంటారు నెగిటివ్ ఇంపాక్ట్ అని. వాస్తవాన్ని మనపై బట్టగాల్చి మీద వేయడం, లైక్
కరెక్ట్.
మనము ధర్మంగా మన పని మనము చేసుకుంటూ వెళ్ళినప్పటికీ కూడా కొన్ని కొన్ని సందర్భాలలో ఈ మీరు అడిగి మీరు చెప్పినటువంటి విషయాలను బేస్ చేసుకొని గిట్టని వారు లేదా వీరి యొక్క నోట్ నోరు మూలకంగా అంటే సరైనటువంటి సమయంలో సరైనటువంటి సమాధానం చెప్పకపోవడం కానీ, లేదా కొందరు ఎక్కువగా మాట్లాడరు, చాలా తక్కువగా మాట్లాడుతుంటారు.
హ్మ్.
మరి కొందరు డబా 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 మాట్లాడేస్తుంటారు. వారిదే ఇప్పుడున్నటువంటి కాలం. ఖచ్చితంగా చెంచా అంటే ఇక్కడిది అక్కడ, అక్కడిది ఇక్కడ చెప్పడము, ఇది చెప్పి బాస్ వద్దనో లేదా వారి యొక్క మేనేజర్ వద్దనో లేదా వారి అంటే వారి స్థాయి బట్టి పై స్థాయి వాళ్ళకు అది ఏదైనా కానీ చెబితే ఆహా ఓకే అవునా సరే ఇంకేమైనా జరిగితే చెప్పు అనే బుద్ధి ఫస్ట్ వారికి ఉండొద్దు. అలాంటి విషయాలు నువ్వు నాతో చెప్పొద్దని అది అక్కడికే కట్ చేసేటువంటి వారు మంచివారు. ఓకే, ఎవరైతే చెడు విషయాలు కానీ వారి పలానా వ్యక్తి ఇట్లా, పలానా వ్యక్తి అట్లా, పలానా వ్యక్తి గురించి ఇట్లా, పలానా వ్యక్తి అట్లా, ఈ వ్యక్తి ఇలా చేశాడు, ఆ వ్యక్తి అలా చేస్తున్నాడు అనేటువంటి విషయాలను ఎవరైతే ఈ యొక్క చెంచాగిరి అంటే ఇక్కడి ఎక్కడెక్కడికి చెప్పేటువంటి క్రమంలో వారికి కేతువు యొక్క ఇంపాక్ట్ అనేటువంటిది అధికంగా పెరుగుతుంది.
ఉండడం వల్ల
అలా చెప్పడం వల్ల జాతకంలో కేతువును వారు కేతువు ఇచ్చేటువంటి ఎనర్జీ.
హ్మ్.
ఇప్పుడు ఒక అభిషేకం మీరు చేసుకున్నారు, దానివల్ల మీరేం ఫీల్ అవుతారు? ఉదాహరణకు మీ మనసులో ఉండేటువంటి స్పిరిచువల్ ఫీల్ అంటే లైక్ ఏంటిది
చాలా తృప్తిగా అనిపిస్తుంది, మనశ్శాంతిగా,
అంతే, ఒక ఎనర్జీ అనేటువంటిది ఉంటుంది కదా, మీ ఆరా ఏదైతే ఉందో అది కొంత పెరిగే క్రమంగానే అద్భుతంగా ఉంటుంది.
పాజిటివ్ వైబ్.
అదే రోజు అనుకోకుండా ఎవరి గురించో చెడుగా చెప్పాల్సి వచ్చిందో, లేదా ఇక్కడి అక్కడ అక్కడి విషయాలు ఇక్కడ చెప్పారు, లేదా ఇంకేదో విషయము మీరు చెప్పారు ఒకటి, లేదా మీరు చెయ్యని తప్పుకు నిందలు పడ్డారు అనుకుందాం. ఇక్కడ రెండు టాపిక్లు చెప్పా, గుర్తుంచుకోండి బాగా. మీరు చెయ్యని తప్పులకు మాటలు పడేటువంటి క్రమంలో వాదించి వాస్తవం ఇది, ఇది అవాస్తవం అని చెప్పి చిత్రీకరించి క్లోజ్ చేసిన, లేదా మీ బుద్ధి ఇక్కడి అక్కడ అక్కడి ఇక్కడ చెప్పే బుద్ధి ఉందనుకుందాం. దీనివల్ల ఒక స్పిరిచువల్ ఒక జ్ఞానం ఏదైతే ఉందో కేతువు అది ఇచ్చేది మనకు. గురువు కేతువు మోక్షకారకుడు.
హ్మ్.
ఆ మోక్షం నుండి ఒక ఉద్యోగంలో మనకు డెవలప్మెంట్ కావాలి అనుకున్నా, మనకు చక్కటి జ్ఞానం కావాలి అనుకున్నా, డబ్బు పొదుపు ఉండాలి అనుకున్నా, మనం ఒక వీడియోలో చెప్పాం, రెండో భావంలో కేతువు ఉన్నట్టయితే విపరీతమైనటువంటి డబ్బు వారి చేతిలో ఆగదు అని చెప్పి మనం ఇదే కేతువు అనేటువంటిది మనం ఇక్కడి అక్కడ అక్కడి ఇక్కడ చెప్పే మూలకంగా దరిద్రాన్ని అనుభవిస్తారు.
ఆగదు.
డబ్బు అనేటువంటిది ఆగకుండా
ఫైనాన్షియల్‌గా ఇబ్బందులు ఎక్కువ పడుతూ ఉంటారు.
చాలా ఇబ్బందులు ఎదురవుతుంది. సో కర్మ అనేటువంటిది ఒకటి ఉంటుంది.
నిజంగా దీన్ని నమ్మొచ్చంటారా?
వందకు వంద పర్సెంట్
అంటే ఎందుకంటున్నాను అంటే పక్కన వాళ్ళ మీద పడి ఏడ్చేవాళ్ళు, పక్కన వాళ్ళకి ఇబ్బంది కలిగించే వాళ్ళు, వాళ్ళ మాటల ద్వారా, చేతల ద్వారా వాళ్ళు సంతోషంగానే ఉంటున్నారు. అనవసరమైన నిందలు పడ్డ వాళ్ళే బాధలు బాధగా ఉంటున్నారు. అంటే అనవసరమైన నింద పడిందని కావచ్చు, ఆ నింద నింద కాదు అని ప్రూవ్ చేసుకోలేక కావచ్చు. ఈ రకంగా చాలా వరకు మనం చూస్తే తప్పు చేసిన వాళ్ళే హ్యాపీగా ఉంటున్నారేమో అనిపిస్తుంది.
మనం ఏదైనా యాక్సెప్ట్ చెయ్యనంత వరకే చేస్తే అది మన మైండ్లో ఉండిపోతుంది. యాక్సెప్ట్ చేయాల్సినటువంటి అవసరం లేదు. యాక్సెప్ట్ చేయాల్సిన అవసరం లేదు అన్నప్పుడు మనం ఏం చేయాలంటే స్పిరిచువల్గా కనెక్ట్ అయి ఉండాలి.
హ్మ్.
మెడిటేషన్, భగవంతుని నామస్మరణ చేస్తూ ఉంటే మనకు అర్థమవుతుంది, వీడు ఏంది నా మీద ఇట్లా చేశాడు, బట్టగాల్చి మీద వేశాడు ఏంటి, ఎంబడే అరిచేసి గోలగోల చేసేసేటువంటి వారు అజ్ఞాని. దాన్ని యాక్సెప్ట్ చెయ్యండి. యాక్సెప్ట్ చేసి ఓకే డన్, వెయిట్ చేయండి. యాక్సెప్ట్ చేసి ఓపికతో మనం వెయిట్ చేసినటువంటి దానికి ప్రకృతి తప్పకుండా రివెంజ్ అనేటువంటిది వారిపై తీరుస్తుంది. అది వందకు రెండు వందల పర్సెంట్ నేను చెప్తా. ఒక ఎనిమిది నెలల నుండి పదకొండు నెలల లోపు అంటే మీరు మంచివారై, మీ బుద్ధి ధర్మబుద్ధి అయి, మనం హండ్రెడ్ పర్సెంట్ మంచివారమి అనుకుంటే ఆ యూనివర్స్ అనేటువంటిది ఊరుకోదు, రివెంజ్ తప్పకుండా వారిపై ఇచ్చేస్తుంది.
హ్మ్.
వారి ఇంట్లో కానీ, వారి ఒంట్లో కానీ, వారి జాబ్ కానీ, లేదా వారిపై ఏమైనా చెడుగా చిత్రీకరించబడడం కానీ ఏదైనా జరుగుతుంది. మనం ఒకటి ఇస్తే రివర్స్ అదే వస్తుంది. ఈశ్వరునికి మనము ఒక అభిషేకం చేసి బలాన్ని ఇచ్చినాం. అక్కడ మనం స్పిరిచువల్గా ఫీల్ అవుతా ఫీల్ అవుతున్నాం, ఓకే. కానీ మనం అక్కడ చేసింది ఏంటి తెలుసా? భగవంతునికి మనం అభిషేకం చేయడం ద్వారా తనకు ఒక బలాన్ని క్రియేట్ చేసినాం అక్కడ. ఇది ఎవరికి తెలియదు. ఒక అర్చన చేసినాం గణపతికి, దానివల్ల ఆ గణపతిలో ఉండేటువంటి యంత్ర బలం కానీ ఆ మూర్తికి ఒక పవర్ పెరుగుతుంది.
హ్మ్.
ఈశ్వరునికి ఎన్ని అభిషేకాలు చేస్తే అంత పవరు ఆ రాతికి, ఆ విగ్రహానికి, ఆ కింద ఉండేటువంటి యంత్రానికి పవర్ పెరుగుతుంది. మనకు అవసరం వచ్చినప్పుడు ఒక కథ కూడా ఉన్నది, మనకు అది నాకు జ్ఞాపకం లేదు ఉన్న విషయము. ఒకానొక సందర్భంలో తను ఒక వ్యక్తి తను చేసినటువంటి సాధనకు విపరీతమైనటువంటి ఆయుధాలు ప్రత్యక్షమవుతాయి. ఈ ఆయుధాలన్నీ కూడా ఈశ్వరుని దగ్గర పెట్టు. అరే ఇన్నేళ్ళు నేను కష్టపడి ఇంత తపస్సు చేసి ఇన్ని ఆయుధాలు పొందితే ఈ ఆయుధాలు తీసుకెళ్ళి ఈశ్వరుని దగ్గర పెట్టమంటున్నావేంటి అనేటువంటి వాదన.
తన మాట విని ఈశ్వరుని దగ్గర పెట్టేస్తాడు. ఇతను వెళ్ళిపోతూ ఉంటాడు. ఆ యుద్ధానికి వారందరూ వస్తుంటారు. ఇతని దగ్గర ఆయుధాలు ఏం లేవు. అయ్యో ఈశ్వర, ఉన్న ఆయుధాలన్నీ నీకు ఇచ్చా కదా ఏమిటి అనగానే తదాస్తు, ఏ సమయంలో ఏ ఆయుధం ఇవ్వాలో ఆయుధాన్ని ఇచ్చుకుంటూ ఈశ్వరుడు ఇస్తాడు సాక్షాత్. అంటే అట్లా ఉంటుంది. ఇది పూర్తి కథ ఉంది, మనం నెక్స్ట్ ఇంటర్వ్యూలో తప్పకుండా నేను ఒకసారి చూసి వచ్చి చెప్తా.
తప్పకుండా.
ఇది ఏమిటి అంటే మనం చేసుకునే అభిషేకాలన్నీ అక్కడ ఉండబడుతుంది. మనకుండే అటువంటి మంచి చెడులను ఆధారంగా చేసుకొని దాని పవర్ అనేటువంటిది మనకు ఆ ఈశ్వరుడు ఇస్తూ ఉంటాడు. కనుక మనం బాధపడద్దు ఒకరి మూలకంగా. మనం ఎప్పుడూ చాలా హ్యాపీగా సంతోషంగానే ఉండాలి, స్పిరిచువల్గా కనెక్ట్ అయ్యే ఉండాలి ఖచ్చితంగా. ఎందుకు అంటే అసలు ఎప్పుడు ఏం జరుగుతుందో తెలియదు. ఒకరి వల్ల మనం బాధపడాల్సినటువంటి అవసరం లేదు. ఇక అది మహా దరిద్రం, మైండ్కి ఎక్కించుకోవద్దు. అది ఈశ్వరునికే అప్పచెప్పాలి. పోయి వెళ్ళామా, అక్కడ కూర్చున్నామా, తండ్రి జరిగింది అంతే, ఇక్కడితోనే వదిలేస్తున్నా బస్, అట్లా ఖచ్చితంగా.
అంతా ఆయనే చూసుకుంటాడు.
కనుక మనకు ఈ యొక్క ఇది కలమంద అంటారు, అలవెరా.
అలోవెరా
కలమంద చెట్టు చెట్టు కంప్లీట్గా ఆ వేర్లతో ఉండేటువంటి దాన్ని సేకరించాలి. సేకరించి శుభ్రపరిచి గంధము కుంకుమతో బొట్టు పెట్టి దాన్ని రివర్స్ చేసి, అంటే ఆ వేర్లు పైకి ఉండే విధంగా చేసి దానికి చక్కగా కూడా కట్టేసి దాన్ని మనం ఇంటి ముందు కనుక వేలాడదీస్తే అసలు విపరీతమైనటువంటి నరఘోష చెడు నుండి అద్భుతమైన రిజల్ట్ అతి తొందరగా కనబడుతుంది, అతి శీఘ్రంగా కనబడుతుంది.
వేర్లు పైకి ఉండేటట్టు.
కాటుగా ఉంటుంది. ఈ కాటుకను మనం నిద్రించేటప్పుడు మన పిల్లో కింద పెట్టుకొని పడుకోవాలి. శుక్రవారం రోజు పడుకొని శనివారం రోజు దీన్ని తీసి చక్కగా ఒక రావి చెట్టు కానీ మర్రి చెట్టు మొదట్లో కానీ కొంత గొయ్యి తీసి దీన్ని పాత్ర పెట్టడం ద్వారా విపరీతమైన నెగిటివ్ ఇంపాక్ట్ ఉండి మనం దూరం అవుతాం. చాలా
శుక్రవారం రోజు. ఓకే.
శుక్రవారం అది పొద్దున్నే వెళ్ళాలి, సూర్యోదయం కంటే ముందే వెళ్ళి అక్కడ ఇది పాత్ర పెట్టి రావాలి. శనివారం శుక్రవారము సాయంకాలము ఈ కాజల్ నెత్తి కింద పెట్టుకొని పడుకొని శనివారం పొద్దున్నే సూర్యోదయం కంటే ముందే ముందే చూసుకొని పెట్టుకోవాలి. మర్రి చెట్టు ఎక్కడుంది, రావి చెట్టు ఎక్కడుంది, లైక్ చూసుకొని అక్కడికి వెళ్ళి కాస్త గొయ్యి తీసి ఈ మన తలకడ కింద పెట్టుకున్నటువంటి తీసుకువెళ్ళి అక్కడ పెట్టి దాన్ని ఆ యొక్క గొయ్యిని పూడ్చాలి. చాలా ఉన్నవి నెగిటివ్ ఇంపార్టెంట్. ఎందుకంటే ఎవరి జాతకరీత్యా శని పీరియడ్లో గురువు, శని పీరియడ్లో గురువు అంటే ఒక వెలుతురు, శని అంటే ఒక చీకటి. చీకటిలో మనకు ఎవరో ఉన్నారు అనేటువంటి ఒక భయం వేస్తుంది. చీకటిలో మనకి ఏంది అనేటువంటిది అర్థం కాదు. ఒక వెలుతురు అనేటువంటిది మనకు ఒక నీడను చూపిస్తుంది. అదే గురువు యొక్క బలము. ఈ చీకటి అనేటువంటిది నెగిటివ్ ఇంపాక్ట్. చీకట్లోనే భయపడతారు అందరూ. అంటే ఏలినాటి శని, అష్టమ శని, అర్ధాష్టమ శని, జాతకరీత్యా శని ఎంటర్ అయినా, వారి జన్మంలో శని ఉన్నా ఇట్లా వారికి ఉంటుంది. సొంత వారే వారికి శత్రువులు అవుతూ ఉంటారు.
ఇప్పుడున్న ఈ కలికాలంలో, అంటే అప్పటి కాలాల్లో అయితే మనకు తెలియదు కానీ ఈ కలికాలంలో మాత్రం మంచి చేస్తే చెడు ఎదురవుతుందని చెప్పి పేరు ప్రతిష్టలు రావడం కోసం తాపత్రయపడితే పేరు ప్రతిష్టలు రాకపోగా మీదంగా అంటే తెలియకుండానే ఇండైరెక్ట్గా వాళ్ళ పైన నెగిటివ్ ఇంపాక్ట్ పడటము, ఒక రకంగా వాళ్ళు పైకి ఎదుగుదాము అని చెప్పి కష్టపడి పనిచేస్తున్న వాళ్ళకు కూడా వాళ్ళ నెత్తిలో ఒక రెండు రాళ్ళేసి అనవసరంగా అపకీర్తి వచ్చేటట్టుగా చేయటము, వాళ్ళని అన్ని రకాలుగా ఇబ్బందులకు గురి చేయటం అనేది ఈ మధ్య ఎక్కువగా చూస్తున్నాం మనం. అట్లాంటి విధానాలు లేకుండా ఉండాలి అని అంటే నిత్య జీవితంలో ఎలాంటి విధానాలు మనం అలవాటు చేసుకోవాలి? పక్కన వాళ్ళు శత్రువులు కాకుండా ఉండాలంటే పక్కన వాళ్ళతో ఏ రకంగా ఉండాలో తెలియజేయండి.
తప్పకుండా అమ్మా, చాలా అద్భుతమైనటువంటి ప్రశ్న.
చాలా మంది దీనివల్ల ఇబ్బంది కూడా పడుతున్నారేమో అనిపిస్తుంది.
ఒక మొబైల్ లేని ప్రాంతానికి వెళ్ళిపోవాలి, అంతే. ఫోన్తోనే అన్ని సమస్యలు.
మనం పోతే సరిపోదు కదండి.
ఫోన్ అనే మొబైల్ అనేటువంటిది లేకుండా ప్రశాంతంగా మనం అక్కడికి వెళ్ళాలి. అంటే ఏం చేయాలి? అది అవుతుందా? కానప్పుడు మొబైల్ పక్కన పెట్టాలి కొన్ని రోజులు, ఎక్కువగా దాన్ని పట్టించుకోవద్దు. అంటే జనరల్గా చెప్తున్నాను, ప్రశాంతమైనటువంటి జీవితాన్ని మనం అలవాటు పరుచుకోవాలి. ముఖ్యంగా ఒక ముగ్గురు నలుగురు అక్కలు చెల్లెళ్ళు ఉన్నారు అనుకుందాం, ఒక కథ ఉదాహరణకు. ఇందులో పెద్ద అక్క ఒక దగ్గర, ఇద్దరు చెల్లెళ్ళు ఒకటే వద్ద, మరొక అక్క మరొక దగ్గర ఉంటారు. ఈ మూడవ చెల్లె రెండవ చెల్లెతో విషయం చెప్పి అక్కతో, ఈ విషయం ఎవ్వరికి చెప్పకు, ఇది నీకు నాకు మాత్రమే తెలవాలి, ఈ విషయం ఎట్టి కోశాల ఎవరికి చెప్ మూడో మనిషికి తెలవద్దు అని చెప్పి చెప్పినాం.
మూడో మనిషికి తెలియకూడదు
ఓకే, ఇది ఇక్కడికి బాగుంది, సూపర్. ఈ మూడో చెల్లె నాలుగో చెల్లెతో చెప్పి, నువ్వు కూడా ఎవరికి చెప్పకు, నిజంగా చెప్తున్నా, నువ్వు ఈ విషయం మాత్రం ఎవరికి చెప్పకు అన్నది. అనుకోకుండా ఏదో సందర్భంలో రెండో చెల్లె నాలుగో చెల్లె కలిశారు. ఇప్పుడు ఈ మూడో చెల్లె చెప్పిన విషయం రెండో చెల్లె అక్కకు తెలుసు, ఇంకొక చెల్లెకు తెలుసు, నాలుగో అక్కకు తెలుసు.
నాలుగో ఆమెకు తెలుసు.
మొదట ఆమె లేదు ఇక్కడ, ఇది చెప్పిన ఆమె లేదు. వీరిద్దరు ఏదో ఫంక్షన్లో కలిశారు, ఏదో అయింది, లేదా ఫోన్లో మాట్లాడుకుంటున్నారు. ఇద్దరిట్లో ఎవరికొకరు నోరు ఆగలే, చెప్పేసింది, ఆ అక్క ఇట్లా జరిగిందట మొన్న, గిది గిది ఇట్లా అయిందట, వాళ్ళ ఆయనకి ఇట్లా ఆపరేషన్ అయిందట, ఎవరు చెప్పకన్నది, గిది గిది పరిస్థితి.
పిచ్చిదా, నాకు చెప్పింది అదే విషయం మళ్ళీ నీకెట్లా చెప్పింది? అయ్యో, నాకు సంబంధించినటువంటి విషయాలు ఎవ్వరికీ చెప్పకండి అని చెప్పిన వ్యక్తి ఇంకొకరు చెప్తే ఆ ఇంకొకరు వీరిని అడగడం ద్వారా ఇది ఒక తలనొప్పే కదా. ప్రశాంతమైనటువంటి జీవితం అనేటువంటిది ఫోన్తో అయింది, వేరేదేమన్నా అయిందా? అంటే ఎందుకు ఈ కథ చెప్పడము అంటే, ఎవరైతే కీర్తి ప్రతిష్టలు పేరు ప్రఖ్యాతలు ఉన్నతమైనటువంటి శిఖరాలకు వెళ్ళే సందర్భంలో మనము ఎవరిని నమ్మరాదు. ఇది పెద్ద రెమెడీ నేను చెప్పేది. ఎవరిని నమ్మద్దు, మన నీడను కూడా నమ్మద్దు. నా తమ్ముడు లేదు, అన్న లేదు, బావ లేదు, అక్క లేదు, చెల్లె లేదు, ఎవ్వరు లేరు.
ఇది మాత్రం వాస్తవం.
మనకు సంబంధించినటువంటి విషయాలు ఏదైతే మనం షేర్ చేసుకుంటామో వీడు ఎవడైతే ఉన్నాడో వాడు నలుగురికి చెప్పడము, ఆ నలుగురు ఇంకో నలభై మందికి చెప్పడము, అది ఇట్లనే తిరుగుతూ ఉంటుంది. దీనివల్ల మన ఎదుగుదలలో అత్యంత డౌన్ఫాల్ అయిపోతుంది. నిజంగా ఈ నలుగురి దృష్టి దోషం ఎప్పుడైతే పడుతుందో, పలానా దగ్గర ఒక ల్యాండ్ అంటే ల్యాండ్ తీసుకున్నాను రా, ఇల్లు కట్టడానికి ముహూర్తం చూస్తున్నాను, కట్టేస్తా ఇల్లు.
హ్మ్.
ఇదే విషయం పది మందికి చెప్పి చూడండి, ఛాలెంజ్ చేసి చెప్తున్నా.
హ్మ్.
ఆ ఇల్లు ముందుకు పోనే పోదుగా, చాలా కష్టం అవుతుంది. ఎవరి నోరు ఎవరి పరిస్థితి ఏమిటో తెలియదు.
అవును.
చూడడానికి అద్భుతంగా నవ్వుతూ ఉండేటువంటి వారు, మాట్లాడితే నోట్లో నుండి ముత్యాలు పడేటువంటి వారు, కడుపులో కత్తులు దాచుకునే వారు కూడా ఉన్నారు. ఉన్నారా? నువ్వు బాగుపడాలి, నువ్వు అద్భుతంగా ఉండాలి అని నీతోటి మాట్లాడి నువ్వు వెళ్ళిన తర్వాత వాడారా వీడు పెద్ద లంగా, వీడు పెద్ద దొంగ, వీనికి ఏదో అట్లా అయింది, వీడు ఎన్నడో అడ్డం పడతాడు చూడు, వీనికి ఎన్నడో డౌన్. పుష్ప సినిమాలో డైలాగ్ ఉంటే అదేదో డైలాగు మనం గమ్మున ఎదుగుతుంటే అదేదో చెప్పినట్టుగా ఉంటుంది. ఎప్పుడైతే మనం డౌన్ఫాల్ అవుతున్నామనే చూస్తారు. అందులో ముఖ్యంగా మన బంధువులే, ఎవ్వడో కాదు ఇక్కడ మన బంధువులు, మన అనుకునేటువంటి ఫ్రెండ్స్, దగ్గర వాళ్ళే, ఎవరో లేదు.
మన అనుకునే వాళ్ళే ముందుంటారు. అవును.
నమ్మక ద్రోహం జరిగేది వీరి వల్లనే. కనుక ఎప్పుడైనా మనం సీక్రెట్గా ఉండాలి. నన్ను అడిగితే స్టేటస్ కూడా పెట్టద్దు అసలు. ఈ వాట్సాప్ స్టేటస్ అనేది మహాదరిద్రం.
ఇది నిజం, నిజంగానే.
మనం పిల్లలు పాపం ఏదో సంతోషంగా మంచిగా అందంగా తయారయ్యని చెప్పి చిన్నపిల్లల ఫోటోలు పెడితే ఆ పిల్లల ఫోటోలను చూసి కుళ్ళుకునేటువంటి వారు కూడా ఉన్నారు.
రైట్.
ఆ పిల్లలకు కూడా ఆరోగ్య సమస్యలు, మనం పొద్దునుండి సాయంత్రం దాకా బాగుంటుంది, అది సాయంత్రం కల్లా కళ్ళు ఏంగా ఏమవుతుంది అనేటువంటిది అర్థం కాదు, ఏం జరిగిందో అర్థం కాదు, నీరసం అయిపోతుంది, డౌన్ఫాల్ అయిపోతుంది నిజంగా.
అవును.
ఇవి నన్ను అడిగితే పెట్టొద్దు, ఏదో దేవుని ఫోటో పెట్టుకోండి, విడిచిపెట్టండి, అంతే తప్పితే మరొకటి లేదు.
హ్మ్.
సరే, ఏది ఏమైనా వారి జాతకరీత్యా ఒక రూలింగ్, ఒక పేరు ప్రఖ్యాతలు అనేటువంటిది ఒక సూర్యుడు ఒకడే ఇస్తాడు. సూర్య భగవానుని యొక్క అనుగ్రహం వారికి ఉందా లేదా అనేటువంటిది వారి చార్ట్ చూసి మనం తెలుసుకోవాలి. లేదు అని అనుకునేటువంటి వారు ఉదాహరణకు మేషరాశి, సింహరాశి, ధనస్సు రాశి, ఈ రాశుల వారు ఒక రూలింగ్, ఒక రాష్ట్రపతి, ఒక ముఖ్యమంత్రి లేదా ఒక ఉపరాష్ట్రపతి, లైక్ ఇంకేదైనా ఆధిపత్యంగా ఉండేటువంటి రాశులు ఇవి.
హ్మ్. ఆధిపత్యం కల ఆహా!
అద్భుతమైనటువంటి హోదాను కలిగి ఉండేటువంటి రాశులు ఇవి. కనుక ఒక సింహానికి సంబంధించిన రాశులు ఇవి.
హ్మ్.
సో ఎవరైతే ఒక పేరు ప్రఖ్యాతలు అద్భుతంగా రావాలి అని అనుకునేటువంటి వారు సౌత్ డైరెక్షన్స్లో సింహానికి సంబంధించినటువంటి ఐడల్ కానీ, సింహానికి సంబంధించినటువంటి ఒక చిత్రపటం కానీ, సింహానికి సంబంధించినటువంటి ఒక విగ్రహం ఏదైనా పెట్టుకోండి ఇంట్లో. సింపుల్గా చాలా అత్యంత అద్భుతమైనటువంటి ఫలితం ఉంటుంది.
హ్మ్. ఇప్పుడిది ఆధిపత్యం, పేరు ప్రతిష్టలు రావాలంటే నెగెటివ్ ఇంపాక్ట్ మన పైన పడకుండా ఉండాలంటే?
ఖచ్చితంగా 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 మన డబ్బుపై ఉండేటువంటిది కానీ చెప్తాను అది
హ్మ్.
మన అదేమిటి ఒక పోలీసు యొక్క ఉండేటువంటి ఆ యొక్క మూడు సింహాలు అవి ఎంత పవర్ఫులో అంతటి పవర్ఫుల్ మనకు ఇంట్లో పెట్టుకునేటువంటి యొక్క సింహం ఐడల్ వల్ల వస్తుంది పేరు ప్రఖ్యాతలు.
హ్మ్.
అది ఏదైనా ఒక పోలీస్ అంటే ఆ పవర్ వేరే, అవునా కాదా? కనుక అలాంటి పేరు ప్రఖ్యాతలు మీకు రావాలి అనుకుంటే ఆ సింబల్ని పెట్టుకోండి.
కానీ అంటే ఇంట్లో కొన్ని కొన్ని వస్తువులు, చెట్లు ఇలాంటివి పెట్టేటప్పుడు చాలా ఆలోచించి పెట్టుకోవాలంటారు. ఒక రకంగా సింహం అంటే క్రూర జంతువు కింద మనం భావిస్తూ ఉంటాం. ఇంట్లో పెట్టడం ఓకే.
పెట్టుకోవచ్చును, పెట్టుకోవచ్చును ఖచ్చితంగా. మనకు ఒక ఆధిపత్యం కలగాలి అనుకుంటే పెట్టుకోవచ్చును, అంతే. అది క్రూరముఖమా అది మనం అవన్నీ ఆలోచించి, ఇప్పుడు కుక్క కూడా వాస్తవానికి కరుస్తుంది కుక్కలు, అది పెంపుడు కుక్కల లేదా రోడ్డుపై ఉండేటువంటి కుక్కల పెంచుకుంటూ ఉంటారు కొందరు.
హ్మ్.
అంటే నేను అనేటువంటిది అందరూ పెట్టుకోవద్దు. అందరూ ఎందుకు పెట్టుకుంటారు? ఒక నాకు ఈ గోల్ ఉంది పెట్టుకోండి, దాన్ని చూస్తూ ఒక ఫీల్ కండి, దాన్ని చూడండి, ఒక ఫీల్ కండి, లైక్ ఓకే అనేటువంటి ఒక లైక్ దాన్ని ఏమంటారు, ఒక ఈగో, అది మీ యాటిట్యూడ్, సూపర్.
ఓకే. హ్మ్. యాటిట్యూడ్ బిల్డ్ చేసుకోవడం.
అది చేసుకుంటూ ఉండడం ద్వారా హండ్రెడ్ పర్సెంట్ నిజమవుతుంది. పడుకునే ముందు నిద్ర లేవగానే మీ యాటిట్యూడ్ను మీరు అన్నట్టుగా బిల్డ్ చేసుకుంటూ ఉండండి, వందకు వంద పర్సెంట్ రిజల్ట్ ఉంటుంది. దీంతో పాటుగా గోధూళి అంటే ఆవు నడిచినటువంటి ప్రదేశం నుండి ఆ గోధూళిని సేకరించి కొంత స్నానం చేసే నీటిలో కలుపుకొని స్నానాన్ని ఆచరించాలి.
హ్మ్.
అదేవిధంగా ప్రతి ఆదివారము కొంత పసుపును, టర్మిక్ను స్నానం చేసే నీటిలో కలుపుకొని స్నానాది కార్యక్రమాలు చేయాలి.
ఓకే.
ప్రతి ఆదివారము సూర్యునికి అర్ఘ్యం విడిచిపెట్టాలి. ప్రతి ఆదివారము సూర్యోదయం కంటే ముందే నిద్ర లేవాలి. అసలు ప్రతిరోజు నిద్ర లేవాలి, సూర్యోదయం కంటే ముందే నిద్ర లేవాల్సిందే ఒక గోల్ కొట్టాలి అంటే.
ధన్యవాదాలు.
మహాదేవ్.
దీన్ని తవ్వండి, తవ్వుతూనే శివలింగం. సరే, దాన్ని అట్లా కప్పేసేయండి, చూపించదండి.
కృష్ణ is there. మూర్తి పూజ కాదు, సాక్షాత్ వ్రజేంద్ర నందన భగవాన్ ఉన్నారు మూర్తిలో.
ఏమీ ఆశించకుండా ఆరాధించే వాళ్ళు కూడా ఉన్నారా ప్రభుజీ?
నిజమైన భక్తి అంటే మనకు తెలియదు కాబట్టి.